తైక్వాండో అంటే ఇష్టం తనతో పాటు పది మందికి నేర్పించాలనే సంకల్పం అందుకు తగిన ప్రణాళికతో లక్ష్యం దిశగా అడుగులేస్తున్నాడు ఆ యువకుడు అంతలోనే ఊహించని విషాదం శరీరమంతా గాయాలమయం అయినా అధైర్యపడలేదు ఆత్మవిశ్వాసం కోల్పోలేదు కోలుకున్న తర్వాత పారా ప్లేయర్గా ప్రస్థానం ప్రారంభించాడు ఇటీవల జరిగిన అంతర్జాతీయ తైక్వాండో పోటీల్లో స్వర్ణం సాధించి వారెవ్వా అనిపించాడు మరి అతనెవరు ప్రమాదం నుంచి కోలుకొని పారా ప్లేయర్గా ఎలా ఎదిగాడో మీరే చూసేయండి జీవితం ఎవ్వరికీ ఈజీ కాదు ఈ మాటలు ఎక్కడో విన్నట్టు అనిపిస్తున్నా వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రతి ఒక్కరి జీవితంలో అలాంటి సంఘటన ఒక్కటైనా జరిగే ఉంటుంది ఈ యువకుడి జీవితంలోనూ అటువంటిదే జరిగింది ఆటల్లో ఆరితేరుతున్న క్రమంలో రోడ్డు ప్రమాదం జరిగింది శరీరం కదల్చలేని పరిస్థితి ఏర్పడింది అధైర్యపడకుండా వాటికి ఎదురొడ్డి పోరాడాడి యువతేజం అంతర్జాతీయ తైక్వాండోలో అద్భుతంగా రాణిస్తూ పతకాలు సాధిస్తున్నాడు ఇతడి పేరు ఎల్లావుల గౌతమ్ యాదవ్ వరంగల్ జిల్లా పైడిపెల్లికి చెందిన కుమార్ యాదవ్ లలిత దంపతుల కుమారుడు బాల్యం నుంచే ఆటలంటే ఆసక్తి దీంతో ఎనిమిదవ తరగతిలో ఉన్నప్పుడే తైక్వాండో క్రీడలోకి అడుగుపెట్టాడు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకి అర్హత సాధించి కర్నూలు పాఠశాలలో ఉన్నత విద్య పూర్తి చేశాడు అప్పుడే తైక్వాండో నైపుణ్యాలు నేర్చుకున్నాడు పాఠశాలలో ఉన్నప్పుడే జిల్లా రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రతిభ కనబర్చాడి యువకుడు చదువులో రాణిస్తూనే రాష్ట్ర జాతీయ స్థాయి తైక్వాండో పోటీల్లో పతకాలు సాధించాడు అప్పుడే తనలాంటి క్రీడాకారులను ఉన్నత స్థాయికి చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు రెండు వేల పద్దెనిమిదిలో కేరళ నుంచి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్ సర్టిఫికేషన్ పొందాడు అనంతరం తైక్వాండో కోచ్ గా మారాడు గౌతమ్ ఏజ్ ఆఫ్ ఎయిత్ క్లాస్ లో స్టార్ట్ చేశాము ఫస్ట్ డిస్ట్రిక్ట్ మీట్లో లో నాకు గోల్డ్ మెడల్ వచ్చేసింది దాని తర్వాత స్టేట్ మీట్కి కి వెళ్ళినప్పుడు బ్రాంజ్ మెడల్ వచ్చేసింది అలా ఇంకా ఇంట్రెస్ట్ చాలా ముందుకు వెళ్ళాలన్నట్టుగా చాలా చాలా సాఫీగా సాగుతున్న ప్రయాణంలో అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు రావడం సహజమే కానీ రెండు వేల ఇరవైలో జరిగిన రోడ్డు ప్రమాదం ఇతడి జీవితానికే బ్రేక్ పడేలా చేసింది ఒళ్లంతా గాయాలు వెన్నెముక దెబ్బతింది కాళ్లు చేతులు కదల్చలేని పరిస్థితి దీంతో మంచానికి పరిమితం కావాల్సి వచ్చింది గౌతమ్ కోచింగ్ ఇచ్చిన వాళ్ళు లైక్ జాబ్స్ వచ్చాయి ఎంబీబీఎస్ సీట్స్ వచ్చాయి ఇంజనీరింగ్స్ చేశారు అండ్ స్పోర్ట్స్ కోట ఉంటుంది మనకి తెలంగాణ గవర్నమెంట్లో ఆ టైంలో కూడా లైక్ చాలామందికి ఇంజనీరింగ్ సీట్స్ వచ్చాయి పోలీస్ జాబ్స్ వచ్చాయి ఆ విధంగా చాలా మంది ముందు ముందు స్థాయిలో ఉన్నారు యూనివర్సిటీ మెడల్స్ తీసిన వాళ్ళు ఉన్నారు సీ సీనియర్స్లో కూడా మెడల్స్ తీసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఓవర్ నేను ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ట్రైనింగ్ ఇచ్చాను దాంట్లో జాబ్స్ పరంగా ఒక పది పదిహేను మంది సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు ఎడ్యుకేషన్లో ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ముందు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు జీవితంలో ఎత్తుపల్లాలు అనేవి సహజమని భావించాడు గౌతమ్ అప్పుడే ఉన్నత స్థాయికి చేరుకోగలమని విశ్వసించాడు గాయాల నుంచి కోలుకునేందుకు శ్రమించాడు రెండేళ్లలోనే మానసికంగా శారీరకంగా తిరిగి పుంజుకున్నాడు ఇదివరకే తైక్వాండోలో ప్రావీణ్యం ఉండటంతో పారా ప్లేయర్ గా తిరిగి ఆట ప్రారంభించాడు అనతి కాలంలోనే జాతీయ అంతర్జాతీయ పోటీల్లో పథకాలు సాధిస్తున్నాడు లాక్డౌన్ ట సమయంలో నాకు యాక్సిడెంట్ అయిపోయింది టూ థౌజండ్ ట్వంటీ మార్చ్ సెవెంటీన్త్ అది అనుకోని కారణం వల్ల యాక్సిడెంట్ అయిపోయింది లేచి చూసేవారికి లైక్ ఆపరేషన్ అయిపోయింది సర్జరీ అయి ఉంది ఇరవై రెండు రోజుల తర్వాత నేను కోళ్ళకు ఉన్నాను చూసేవారికి చుట్టుపక్కన ఉన్న వాళ్ళు ఏమి కాదు ఆరు నెలల అయిపోతుంది సిక్స్ మంత్స్లో అయిపోతుంది అన్నారు బట్ దాన్ని నేను డైజెస్ట్ చేసుకోలేకపోయాను తర్వాత వన్ ఇయర్ తర్వాత నా లెవెల్ ఆఫ్ ఇంజురీ ఏంటో మా ఫిజియోథెరపిస్ డాక్టర్ చెప్పారు లెవెల్ ఆఫ్ ఇంజురీ నా సి ఫోర్ సి ఫైవ్ లెవెల్ అండి స్పైనల్ కోట్లో సర్వైకల్ లెవెల్ అంటారు లైక్ బెడ్ రిటర్నే ఉంటారు వెంటిలేటర్ మీనే ఉంటారు అన్నారు బట్ నేను ఈరోజు ఈ ఇలా ఉండడానికి కారణం నేను ఎంచుకున్న ఆట వల్లనే నా ఫిజికల్ ఫిట్నెస్ వల్లనే ఐ కేమ్ అవుట్ ఆఫ్ దట్ అనుకుంటున్నానండి చాలామంది ఫిజియోథెరపిస్టులు కూడా లైక్ ఇలానే ఉంటుంది వెంటిలేటర్కే ఉంటారు అన్నారు బట్ రోజు ఫిజియో చేయడం వల్ల ఇంత ముందు ఉన్న ఫిట్నెస్ వల్ల బీయింగ్ ఏ స్పోర్ట్స్ ప్లేయర్ పాస్ట్లో ఉండడం వల్లనే ఈ రికవరీ నాకు చాలా వచ్చింది అని తెలుస్తుంది అండి నాకు ఒక ఎయిటీన్ స్టేట్ గోల్డ్ మెడల్స్ ఉన్నాయి నేషనల్స్లో ఒక త్రీ నేషనల్ మెడల్స్ ఉన్నాయి స్కూల్ గేమ్స్ మెడల్స్ సీనియర్ నేషనల్ మెడల్స్ సాధించాను ఇండియా క్యాంప్ కూడా చేశాను నేను మా టైక్వెండో గేమ్లో ఇంతకుముందు క్యురిగి ప్యారాలో ఉంది పూమ్స్ లేదు రీసెంట్లీ టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఆగస్టులో ఇంట్రడ్యూస్ చేశారు సో దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయాలని చేసేసి నేను గెట్ బ్యాక్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నాను పారాలో బహ్రెయిన్లో లో జరిగిన ఒకటవ అంతర్జాతీయ స్థాయి సీనియర్ పారా తైక్వాండో పోమ్సే చాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో బంగారు పతకంతో మెరిశాడు గౌతమ్ దీంతో పాటు మరిన్ని జాతీయ అంతర్జాతీయ పథకాలు సాధించారని అంటున్నాడు భవిష్యత్తులో తైక్వాండో క్రీడాకారులను తయారు చేసేందుకు కృషి చేస్తానని చెబుతున్నాడు గోల్డ్ మెడల్ వచ్చింది అండ్ సో హ్యాపీ ఫర్ రచయిన్ ది గోల్డ్ మెడల్ తెలంగాణకి మొట్టమొదటి ప్యారాటై ప్యారా లో గోల్డ్ మెడల్ ఇది నేను ఒకరి ఎక్స్పీరియన్స్ చేసిన గేమ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఎరో ట్వంటీ ప్లస్ కంట్రీస్ పార్టిసిపేట్ చేశాయి హుమ్సుపీ ఫిస్టిఫల్ కేటగిరీలో నాకు మెడల్ వచ్చి రావడం జరిగింది రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు డాక్టర్లు గౌతమ్ కోలుకోవడం కష్టమన్నారని నాటి రోజులను గుర్తు చేసుకుంటున్నారు అతని తల్లిదండ్రులు ప్రమాదం నుంచి కోలుకోవడమే గాక క్రీడల్లోనూ రాణిస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు పాలవంచబోయి నేను అల్లు మా మనమని మనబరం తీసుకురాను పడిపోయాండు పన్నెండు గంటలకు బయలుదేరాడు నాలుగు గంటలకు యాక్సిడెంట్ అయిందని తెలిసింది ఈరోజు పట్టుదలతోనే మన పట్టుదలని ఎందుకు కూకోవాలని ఎందుకు ఆడద్దు ఎందుకు పోవద్దు అనేది పట్టుదలతోటి అలా ఒలింపిక్స్లో పోయటానికి కూడా రెడీ అయ్యడానికి సిద్ధం ఉన్నాడు మళ్ళీ ఈ పరిస్థితుల్లో ఉన్నా కూడా వాడి గేమ్ని ముందు తీసుకెళ్ళాలని చెప్పేసి పిల్లలని కొంతమందిని దీంట్లో తీర్చిదిద్దాలని చెప్పేసి కూడా ఇక్కడ ఇంట్లోనే పిల్లలకు కూడా చెప్తా ఉన్నాడు లక్ష్యం ఒకటే ఉండే తెలంగాణ టీ అంటే దాన్ని తైకొండ దాన్ని తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ఎట్లా ముందుకు పోతుందో గేమ్ను కూడా ముందుకు తీసుకుపోవాలని బాగా ఆరాటం ఉండే అందరి దీవెనలతోటి భగవంతుడి దీవెనలతోటి మా బాబు ఇక్కడి దాకా రావడం మాకు కూడా సంతోషం ఏదైనా అనుకోని సంఘటన జరిగితే అక్కడితో తమ జీవితం అయిపోతుందని భావిస్తారు చాలామంది గౌతమ్ అవేమీ లెక్క చేయకుండా లైఫ్ ని మళ్లీ రీస్టార్ట్ చేశాడు అప్పటికే ప్రావీణ్యం ఉన్న తైక్వాండో క్రీడలోకి ప్లేయర్ గా పునరాగమం చేశాడు భవిష్యత్తులో పారా ఒలింపిక్స్లో ప్రవేశపెట్టనున్న తైక్వాండో పూమ్సే క్రీడలో పథకం సాధించడమే లక్ష్యమని చెబుతున్నాడు